హలో ఫ్రెండ్స్, చూస్తున్నారా ఇడుపులపాడు సెక్టార్లో ఉన్నటువంటి నేను చేసినటువంటి ఈ ఈవెంట్లో భాగంగా పౌష్టికాహార మాసోత్సవాల్లో భాగంగా ఈ అమ్మాయి ఏంటి అన్ని కూరగాయలు పెట్టింది, ఆకుకూరలు పెట్టింది అనుకుంటున్నారా? చూద్దాం రండి. దీన్ని పాలకూర అంటారు. పాలకూర తినటం వల్ల ఎముకలు గట్టిపడతాయి. బచ్చల కూర, పుదీనా, గోంగూర, బీన్స్, మునగాకు. పేదవాడి యాపిల్ ఏంటంటే జాంకాయ. అందులో భాగంగా ఇలా ప్రతి ఒక్క కూరగాయకి ఒక్కొక్క విశేషం ఉందండి. అందులో భాగంగానే ఇవన్నీ పెట్టానండి. ఏంటో ఉసిరాకులు పెట్టింది అనుకుంటున్నారా? ఉసిరికాయలు దొరకలేదండి, అందుకని ఉసిరాకులు పెట్టాను, మునగాకు పెట్టాను, బీన్స్ పెట్టాను, గోంగూర పెట్టాను, పుదీనా పెట్టాను, బచ్చలాకు పెట్టాను, పాలకూర పెట్టాను. ఇవన్నీ బెండకాయలు బెండకాయలు తింటే మనకు లెక్కలు బాగా వస్తాయండోయ్. కోడిగుడ్డు తిన్నారనుకోండి మంచి మంచి ప్రోటీన్ వస్తుందండి. దోసకాయల్లో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉండటం వల్ల త్వరగా జీర్ణమవుద్దండి. కొబ్బరి తక్షణ శక్తినిస్తుందండి. శనగలు నానబెట్టి తింటే చాలా బలమండి. ఇలా చూస్తున్నారా, ప్రతి ఒక్కదానికి ఒక్కొక్క విశేషం ఉంది. నేను ఇక్కడ వాడినటువంటి ప్రతి ఇంగ్రీడియంట్స్లో, ప్రతి ఒక్క వస్తువులో, ప్రతి ఒక్క దాంట్లో చాలా చాలా ఇంపార్టెంట్ ఉందండి. కాబట్టి మీరందరూ తక్కువ ఖర్చుతో ఎక్కువ బలమైన ఆహారం ఎలా తీసుకోవాలనే దానికోసం ఈ వీడియోని చూడండి. ఇంకోటి చెప్పడం మర్చిపోయానండి. ఇదిగోండి మునగాకుతో చేసి ఈ మునగాకుతో చేసినటువంటి కారం అండి. ఇది కూడా పిల్లలకి చాలా మంచి ప్రోటీన్స్ ఇస్తుంది, ఎముకలకు బలాన్ని ఇస్తుంది. కాబట్టి పిల్లలు పుష్టిగా ఉండడానికి ఈ మునగాకు కారం కూడా చాలా ఉపయోగపడుతుందండి. Thank you for watching friends. Thank you for watching.